నిన్ను నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసినావు, నువ్వు వదిలిపెడుతున్నావు అని అంటే,
కన్నా అంటూ కలిసినవే, కన్న తల్లోనే నన్ను పిలిసినవే నాని.
సో 7 to 8 years ఉన్న రిలేషను నీ లైఫ్ స్టైల్ నీది, నా లైఫ్ స్టైల్ నాది అనేది పాయింట్ కాదు. అరే నువ్వు వాడిని ఎందుకు చేసుకోలేదంటే ఒకసారి చేయి జారిపోయినాక ఇంకేం కాదు. వాడు నీ కోసం ఏడుస్తుండు వాడు.
నమ్మించి నన్నిట్ట మోసం చేసి నవ్వుతూ ఉన్నవే.
ఉంటావే.
అట్టాగ నువ్వంట ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
Hey guys, welcome back to OyeNani Official. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా అర్థమవుతలేదు. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా అర్థమవుతలేదు. ఎందుకనంటే 7 to 8 years లవ్ని జస్ట్ ఒక 15 డేస్లో వద్దు అంటే ఎంత బాధ ఉంటుందో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. సో నేను చేసిన తప్పేందో నాకు అర్థమవుతలేదు. అంటే ఒక అమ్మాయికి మంచిగా ఉండడం చెప్పడం తప్ప, అంటే ఒక అమ్మాయికి మంచిగా ఉండడం చెప్పడం తప్ప, ఆ? ఒక అమ్మాయికి మంచిగా ఉండడం చెప్పడం తప్పు అంటే ఈ సొసైటీ ఎట్లా ఉంటుంది మనకు తెలియదా? అంటే ఒక అమ్మాయికి ఒక అబ్బాయి చెప్పడము తప్ప అంటే సొసైటీని ఏమంటారు, చూస్తూ చూస్తున్నాం కాబట్టి మన కళ్ళతోటి ఎన్నెన్నో ఘోరాలు జరుగుతున్నాయి. ఆ ఘోరాలన్నీ చూస్తున్నాం కాబట్టి మనం మన అనుకున్న వాళ్ళకి మనము జాగ్రత్తలు చెప్తాం. ఆ జాగ్రత్త కూడా వాళ్ళకి నచ్చట్లేదు అని అనుకుంటే ఏం చేస్తాం? ఇంకా మన అనుకున్నాం, మా అనుకున్నాం, మన అనుకున్న వాళ్ళకి మాత్రమే జాగ్రత్తలు చెప్తాం. అట్లంటే వేరేటోళ్ళకి ఎందుకు చెప్తాం చెప్పు ఒక మాట. ఎందుకని అంటే ఇది సీరియస్గా చెప్తున్నాం కదా. సో 7 to 8 years ఉన్న relation just I think date కూడా నేను మెన్షన్ చేస్తాను, ఇందులో డేట్ కూడా మెన్షన్ చేస్తా. జస్ట్ 15 డేస్లో అసలు ఏమైపోయింది, ఎందుకు, ఏందనేది కొంచెం కూడా ఒక రీజన్. సరే తప్పు అయిపోయింది, ఒక మాట వల్ల తప్పు అయిపోయింది, సరే తప్పు ఒప్పుకున్నా సరే కూడా తప్పుకి అసలు అంటే రియాక్ట్ అవ్వట్లే. సరేలే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కదా, వాడు ఎవడు మా నావాడే కదా అని చెప్పేసి కొంచెం కూడా జాలి, దయ, కరుణ అనేసంటిది లేనే లేదు. సరే ప్రతి ఒక్కడు తిడతాడు, ప్రతి ఒక్కడు కోప్పడతాడు, ప్రతి ఒక్కడు డౌట్ పడతాడు. డౌట్ పడినంత ప్రతిసారి ఇక నువ్వు వద్దు, నాకు అవసరం లేదు అని అంటే అది పాయింటేనా? సరే ఎందుకు డౌట్ పడతారు అంటే వాడంటే నీకు ఇష్టం, వాడు ఎందుకు డౌట్ పడతాడంటే వాడంటే నీకు ఇష్టం, ఎందుకు నీ మీద కోపం చూపిస్తాడంటే వాడంటే నీకు ఎక్కడ వదిలిపెట్టి పోతావు అని చెప్పేసి అని, వాడంటే నీకు ఎందుకు అంత చిరాకు అని అంటే వాడిని చూపించే ప్రేమ అలాంటి ప్రేమ చూపిస్తాడు కాబట్టి వాడంటే నీకు నచ్చదు. నీ లైఫ్ స్టైల్ నీది, నా లైఫ్ స్టైల్ నాది అనేది పాయింట్ కాదు. నీ లైఫ్ స్టైల్ నీది, నా లైఫ్ స్టైల్ నాది అనేది పాయింట్ కాదు. జీవితంలో గుర్తు పెట్టుకోవాల్సింది ఇదే. చాలామంది ఏమంటారు అంటే మన నేను ఉన్నది ఒకటే లైఫ్, ఈ ఒక్క లైఫ్లో నా ఇష్టం వచ్చిన నేను బతకపోతే ఇంకా ఉండేందుకు వేస్ట్, అవసరమా? ఎందుకు? నా జీవితం నేను బతుకుతా, నువ్వు జీవితం నువ్వు బతుకు, అర్థమైందా? అలాంటిది నీకు నాకు సెట్ కాదు, నీకు నాకు సెట్ కాదు ఒక 100 సార్లు 100 సార్లు అని ఉండొచ్చు, అర్థమైందా? 100 సార్లు అని ఉండొచ్చు. ఎందుకు? సరే నీకు ఒకటి చెప్పాలా, మంచికి పోతే చెడు అవుతుంది అంటారు, అర్థమైందా? అది మంచిగా ఎవరి కోసం పోతాం? మన అనుకున్న వాళ్ళ కోసమే మంచిగా పోతాం. చెడు అవుతుందని అంటే సరే మన వాళ్ళ కోసమే చెడు అవుతుందని చెప్పేసి మనము బాధపడవచ్చు. కానీ అమ్మ ఏంది దరిద్రము మనకి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉండి ఒక్కసారి ఒక్కటే ఒకసారి డిసైడ్ అయినాక నువ్వు వద్దు అని చెప్పేసి అని ఫిక్స్ అయినాక జస్ట్ I think ఈ వీడియో రిలీజ్ అయ్యేది ఎన్ని రోజులు ఎప్పటికైతే తెలియదు, కానీ ఈ వీడియో తీసే రోజుకైతే 15 డేస్ ఈ వీడియో తీసిన రోజుకి ఇది అప్లోడ్ అయ్యేంత వరకు అయితే మేబీ చెప్పలేం. కింద డిస్క్రిప్షన్లో కింద పెట్టేస్తాను నేను ఎన్ని డేస్ అయింది అనేది. ఈ వీడియోలో మాత్రం ఎన్ని డేస్ అయిందని చెప్పేసి అని, ఏ రోజుకి ఎండ్ అయిందని చెప్పేసి అని డేట్ మొత్తం మెన్షన్ చేస్తా. సో ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఉండి ఒకటేసారి వద్దు అని అంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అంటే అమ్మాయికి ఏమనిపిస్తుంది అంటే అబ్బాయి అమ్మాయికి చెప్తే మాత్రం అమ్మాయి ఏదైనా కూడా చేసుకుంటుంది. అదే అమ్మాయి అబ్బాయికి చెప్తే ఏ వాడు మన చేతకాదులే, వానికి ఏమైంది, వాని వల్ల కాదు అని అనుకుంటే మాత్రం కాదు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు చెప్తున్నా, నేను నా లైఫ్లో నేను చూసిన చాలా మట్టుకు అయితే మాత్రం ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మస్తు ఇష్టపడతారు. అంటే అమ్మాయి అబ్బాయి ఇష్టపడతారు కాబట్టి ఎవరిదో ఒకరు మిస్టేక్ ఉంటుంది. మిస్టేక్ ఉంటే ఏమంటారు అండర్స్టాండింగ్ ఉండాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. నీకు నువ్వు తప్పు చేస్తే నేను తప్పు చేస్తే నువ్వు చెప్పాలి, నువ్వు తప్పు చేస్తే నేను చెప్పాలి. అట్లాంటిది పోయేసి సరే ఒక మాట, ఒకటే మాట, ఏంది ఎవరితో మాట్లాడుతావు, ఎందుకు పోతున్నావు, ఎందుకు అవసరమా అంటే పో, ఎంతవరకు పోవాలి అంతే వరకు పోవాలి. సొసైటీని ఆలోచించుకొని పోవాలి. ఎవరైనా సరే ఈ వీడియో చూసి అక్క అయినా చెల్లైనా ఫ్రెండ్ అయినా ఏమంటారు గర్ల్స్ బాయ్స్ ఎవరు చూసినా కానీ చెప్తున్నాను కదా, ఈ సొసైటీలో ఎవరు నమ్మేటట్టు లేదు. న్యూస్ ఓపెన్ చేస్తే ఒక్కొక్కరిని ఎట్లా కనిపిస్తుంది చూస్తారు కదా మీరైతే. నిజంగా ఒక్కొక్కరిని సంపి అమ్మ కుక్కర్లో ఉడకబెడుతురు, కుక్కర్లో ఉడకబెడుతురు నీ అమ్మ. ఒక్కొక్కరిని సంపి అమ్మ కుక్కర్లో ఉడకబెడుతురు, కుక్కర్లో ఉడకబెడుతురు నీ అమ్మ. ఒక్కొక్కరు డ్రైనేజ్లో పడేస్తుర్రు, ఒకరొకరు డ్రమ్ములో ముంచుతురు నీ అమ్మ. ఏం దరిద్రము, ఎక్కడ ఏం లోకం, ఎక్కడ సొసైటీ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఈ సమాజం ఎటు పోతుంది అర్థం కాకుంటుంది మొత్తం. సీరియస్లీ చెప్తున్నా కదా, నేను మాత్రం నా జిందగీలా ఇప్పటి వరకు మాత్రం అలాంటి వాళ్ళు ఎవరిని చూడలేదు. ఒక అంటే ఇవన్నీ ఎందుకు మీకు అన్నీ చూస్తూ ఉంటారు కదా న్యూస్లలో, అన్నీ చూస్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సిన మళ్ళీ అవసరం కూడా లేదు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నాక ఒక అమ్మాయి కోసం ఒక అబ్బాయి మారిండంటే అది సచ్చేంత వరకు అమ్మాయి గుర్తుపెట్టుకోవాలి. సరే మారినా అన్నా కూడా నీవు మారిన నమ్మకం లేదు అని అంటే దానికి ఎవరేం చేస్తారు? అవును, ఒకటి పాయింట్ చెప్తా, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక అమ్మాయి అంటది నువ్వు మారుతలేవు, మారు మారు అని అంటే, మారినాక నీ దగ్గర మార్పు లేదు అని అంటే, నేను నమ్మను అని అంటే దానికి ఏంది పాయింట్ అసలు? అంటే అమ్మాయి కోసం అబ్బాయి మారిండు, అమ్మాయి కోసం అబ్బాయి మారినాక అసలు అమ్మాయికి కొంచెం కూడా అంటే అవి జాలి దయ అట్లాంటివి ఏముండయా? సరే వాడు నా కోసం మారిండు కదా సరేలే అని చెప్పేసి నమ్మకం ఉండదా? నమ్మకం లేదనేస్తుంది అన్నట్టు నమ్మకం లేదు అని అంటే ఇక ఎట్లా ఎట్లా మారి ఎట్లా చూపించాలి? ఒకటే మారి చూపెట్టాలంటే వాడి జీవితం వాడి భూమి మీద ఉండకుండా ఉంటేనే వాడి నిజమైన ప్రేమను నమ్ముతారు. అట్లా ఎంతోమంది వేరు, ఎంతోమంది వేరు. అట్లా నువ్వు కూడా చేసుకుంటావా చెప్పు? నువ్వు కూడా చేసుకుంటావా? ఎంతోమంది పోతుర్రు. నీ అమ్మ ఉన్న ఒక జీవితం నువ్వే అని ఉన్న ఒక జీవితం మంచిగా ఎంజాయ్ చేయాలంటే, అరే పెళ్ళి చేసుకున్నాక మొగునితోటి పిల్లలతోటి మంచిగా ఎంజాయ్ చేయి. నీ ఎంజాయ్ నీకే, నీది నీకే, నా లైఫ్ నాకే, నీ లైఫ్ నీకే అని అంటే అది జీవితంలో చెప్తున్నాను కదా, ఎప్పటికీ మారవు, బాగుపడవు కూడా. నేను మాత్రం రాసిస్తున్న ఇదైతే నీకు నిన్ను అర్థం చేసుకుంటాడు వస్తే అది వేరేది. కానీ ఇప్పుడు నువ్వు ఇంత లవ్ చేసి నువ్వు 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి ఇంత లవ్ చేసి కూడా నువ్వు మళ్ళా 8 సంవత్సరాలు ఏమో 7 నుంచి 9 10 సంవత్సరాలు అనుకోర్రి, ఇన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసి కూడా ఇప్పుడు నువ్వు ఒక 15-20 రోజులలో నువ్వు వాడిని వద్దనుకొని ఉంటున్నావు కదా. అంటే నీకు వానికంటే నీకు డ్రెస్సింగ్ స్టైలు నీకు అవన్నీ ఇంపార్టెంటా? నీకు డ్రెస్సింగ్ స్టైలు నీకు అవన్నీ ఇంపార్టెంటా? పెళ్ళి చేసుకున్నాక కూడా సరే, పెళ్ళి చేసుకున్నాక ఏమవుతుంది? పెళ్ళం మొగుడు పిల్లలు గంతే, దానికి ఏం చేస్తాడు వాడు? అట్లాంటిది నువ్వు నీ మెయింటెనెన్స్ కోసం, నీ స్టైల్ కోసం, నీ హ్యాపీనెస్ కోసం నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసినావు నువ్వు వదిలిపెడుతున్నావు అని అంటే, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసినావు నువ్వు వదిలిపెడుతున్నావు అని అంటే,
కన్నా అంటూ కలిసినవే, కన్న తల్లోనే నన్ను పిలిసినవే నాని.
నిజంగా నువ్వు చాలా గ్రేట్. నిజంగా నిజంగా నువ్వు ఇక్కడున్నావు కానీ నీ కాళ్ళు మొక్కాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకనంటే ఎన్ని సంవత్సరాలు లవ్ చేసినా కూడా వాడు ఏందో నీకు తెలుసు, నువ్వేందో వానికి తెలుసు. అట్లాంటిది నువ్వు జస్ట్ నీ హ్యాపీనెస్ కోసం, నీ డ్రెస్సింగ్ కోసం, నీ ఎంజాయ్మెంట్ కోసం ఇన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసిన ఒక్కడిని వదిలిపెడుతున్నా చూడు. ఎంజాయ్మెంట్ కోసం ఇన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసిన ఒక్కడిని వదిలిపెడుతున్నా చూడు. అది గుర్తుపెట్టుకో. వాడు అంత లవ్ చేసినా సరే, వాడు ఎంత మారుతా అని చెప్పినా సరే నువ్వు నమ్ముతలేవు కదా. ఒకటి, వాడు ఒకవేళ నువ్వు దూరం, వాడిని నువ్వు దూరం చేసుకున్న, వాడు నిన్ను దూరం చేసుకున్న జీవితంలో బాధపడేది మాత్రం నువ్వే. ఎందుకనంటే రేపన్నాడు వాడు ఏదైనా రోడ్డు మీద కలిసినా సరే, నువ్వు వేరేటోని పెళ్లి చేసుకున్నా సరే, అరే నువ్వు వాడిని ఎందుకు చేసుకోలేదంటే ఒకసారి చేయి జారిపోయినాక ఇంకేం కాదు. నీ ఎంజాయ్ కోసం, నీ హ్యాపీనెస్ కోసం వాడిని వదిలిపెడుతున్నావు అని అంటే నీ అంత మంచి మనిషి ఎక్కడ చూడలేదు నేను. వాడు కావాలి, వానితో ఫ్యూచర్ కావాలి, నాకు ఎంజాయ్ వద్దు, నాకు ఏదొద్దు, వాడు నన్ను ఎట్లా చూసుకుంటున్నా అని చెప్పేసి అని ఒక్కటి నువ్వు మైండ్లో పెట్టుకుంటే మాత్రం నీ లైఫ్ ఇక్కడికే వెళ్ళిపోతుంది. వాడు నీకు చూపించింది కొంచెమే ప్రేమ అనుకో, వాని గురించి నీకు ఎంతో తెలుసు, తెలిసినాక కూడా నువ్వు వాడిని వదులుకుంటున్నావు చూడు, నువ్వు నిజంగా చాలా గ్రేట్, సూపర్ అంటున్నా. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను నేను కలుస్తా, నీ కాళ్ళు మొక్కుతా. ఇది మాత్రం సీరియస్గా చెప్తున్నా, 100%. సో ఇది మాత్రం నిజమైన true true love story, true love story. Still ఇప్పుడు కూడా ఫైట్స్ అవుతున్నాయంట, స్టిల్ ఇప్పుడు కూడా ఫైట్స్ అవుతున్నాయంట. సో నేనైతే చెప్పేది ఏంటంటే లాస్ట్కి చెప్తాను చెప్పేసి అన్నా కూడా, మేబీ ఒకవేళ ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏదేమన్నా అవుతుందో అని తెలియదు కాబట్టి నేను సస్పెన్స్ పెడుతున్నా. ఒకవేళ నాకు మళ్ళీ మ్యాటర్ తెలిసినాక, మ్యాటర్ నా దగ్గరకు వచ్చింది, నాకు తెలియాలి, నాకు మ్యాటర్ తెలియాలి, నా దగ్గరకు వచ్చినాక మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతా. ఎందుకనంటే చూడాలి, చూసి తెలుసుకోవాలి, తప్పు ఎవరిది తప్పు ఎవరిది లేదు. వాడు నీ కోసం ఏడుస్తుండు, వాడు నీ కోసం ఏడుస్తుండు వాడు.
నమ్మించి నన్నిట్ట మోసం చేసి నవ్వుతూ ఉన్నవే కన్నా.
చెప్తున్నా, వాడు నీ కోసం ఏడుస్తుండు, నువ్వు వాని కోసం ఏడుస్తున్నావు లేదు తెలియదు. సరే నువ్వు ఏడుస్తున్నావు, వాడు ఏడుస్తుండు, వాడు నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాడు, కానీ నువ్వు వాడిని వద్దంటున్నావు. ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, సీరియస్ చెప్తున్నా. వాడిని నువ్వు వద్దని పోయినావు అనుకో, నీ జీవితం నాశనం అయిపోయినట్టే. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాల నుంచి వానితో ఉన్నావు కాబట్టి వాడిని నువ్వు వద్దనుకొని పోయినావు అనుకో, చేతులారా జీవితం నాశనం చేసుకున్నట్టే. ఇక ఇంతకుమించి ఏం చేయలేను. నువ్వు ఎంజాయ్, నువ్వు ఒకటి మాట అన్నావు, నీ ఎంజాయ్, నీ లైఫ్ కోసం, నీ ఎంజాయ్మెంట్ కోసం, నీ హ్యాపీనెస్ కోసం వాడిని వద్దనుకుంటున్నా అని చెప్పేసి అని అంటున్నావు కదా. సరే అదే మాట మళ్ళీ నీకు రిపీట్ చేస్తున్నా. ఒకవేళ నువ్వు వేరేటోనిగా పెళ్లి చేసుకొని, సరే పెళ్లి చేసుకో చేసుకోపో, కానీ వాడిని మాత్రం నువ్వు మిస్ చేసుకున్నావు అనుకో, నీ అంత నా నోటితో అనలేదు కానీ నీ అంత అన్లక్కీ పర్సన్ అయితే నేను నా లైఫ్లో చూడలేదు. చెప్తున్నా కదా, నీకు ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, ఏదో ఒకటి చెప్పు, లేకపోతే లైట్ తీసుకున్నా. ఏమో సింపుల్గా మాట, ఏమో తిని ఇస్తరాకు పడేసినంత సింపుల్గా చెప్పేస్తున్నావు ముచ్చట. నీకు ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, ఏదో ఒకటి చెప్పు, లేకపోతే లైట్ తీసుకున్నా. ఏమో సింపుల్గా మాట, ఏమో తిని ఇస్తరాకు పడేసినంత సింపుల్గా చెప్పేస్తున్నావు ముచ్చట. నీ అమ్మ ఏంద్రా, లవ్కి ఇంత వాల్యూ లేకుండా అయిపోయిందా? తిని మనం ఇస్తరాకులు పడేసినట్టు చెప్పేస్తున్నావు. ఇష్టం ఉంటే రా, వచ్చేసి, లేకపోతే లేదు, లైట్ తీసుకో అంటావా? ఛీ అమ్మ, ఇగో ఇట్లా చెమటలు తీసి పడేసినట్టు పడేస్తున్నావు. ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, లైట్ తీసుకో అని. ఎనీవే, ఎక్కువ లాగ్ చేసినా కూడా బాగుండు కానీ, సో ఇది నిజంగా చెప్తున్నా, ఇది నిజమైన ట్రూ లవ్ స్టోరీ. చెప్తున్నా కదా, నువ్వు ఏడున్నా కానీ నీ దగ్గరకు వచ్చి నీ కాళ్ళు మొక్కకపోతే నన్ను అడుగు. వాడు ఎంత లవ్ చేసినా నాకు తెలుసు, నువ్వెంత లవ్ చేసినావో నాకు కూడా తెలుసు. అంటే మేబీ తెలుసు అంటే నేను ఆ పర్సన్ నేను అనుకుంటారు. సో అనుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే అది ఆ పెయిన్ నేను తీసుకున్న, ఆ పెయిన్ నేను భరిస్తున్నా.
నీ మాటలు నమ్మిననే వేలు పట్టి చంటోడిలా.
కాబట్టి ప్లీజ్ వాడిని అర్థం చేసుకొని వానితో లైఫ్ లాంగ్ ఉండు. నా రిక్వెస్ట్, ప్లీజ్ అంటున్నా కదా, ప్లీజ్ నా రిక్వెస్ట్ చేస్తున్నా, వానితో లైఫ్ లాంగ్ ఉండు, పెళ్ళి చేసుకొని కష్టం సుఖం వానితో ఉంటే పంచుకో, ఓకేనా? సో వీడియో చూస్తే నువ్వు వీడియో చూసినా కూడా నువ్వు వద్దు అనుకుంటావు నాకు తెలిసి, ఎందుకంటే నీకు అంత కోపం ఉంది వాని మీద. Okay, no problem. సరే వద్దనుకుంటే ఏం చేస్తాం, చేతులారా ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. వానికి ఏముంది, వాడు మా అంటే ఓ 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు వాడు అదే బాధలు ఉంటాడేమో. తర్వాత తెలియదు జీవితం ఎటుపోతాడు, ఆ జీవితం ఉంటుందా పోతుందా అనేది తెలియదు. నీ మీద కసితోటి నిన్ను పెళ్లి చేసుకోవాలంటే మాత్రం వాడు సచ్చేంత వరకు నీతోనే ఉంటాడు. వద్దనుకుంటే నువ్వు వద్దనుకుంటే మాత్రం అది నీ ఇష్టం అది. కానీ వాడు కనుక నువ్వే కావాలని చెప్పేసి అని ఉండడు, అది ఆలోచించుకో. ఓకే, ఎక్కువ మాట్లాడినా వేస్టే కానీ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. This is true love story, ఇప్పటికీ నడుస్తుంది ఈ ఫైటింగ్, ఓకేనా? మళ్ళీ ఇంకా మన అప్డేట్స్ కావాలంటే సెకండ్ వీడియోలో తీసి పెడతా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ON official.